అమెరికా-ఇరాన్ దౌత్య సంబంధాల పునరుద్ధరణకు అడుగులు పడినట్టు తెలుస్తోంది. ఈ మేరకు ఐక్యరాజ్య సమితిలో టెహ్రాన్ రాయబారిగా ఉన్న అమీర్ సయీద్ ఇరవానీతో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ భేటీ అయినట్టు మీడియా కథనాలు తెలిపాయి. ఇజ్రాయెల్ అంశంలో అమెరికాపై అగ్గిమీద గుగ్గిలంలా మారిన ఇరాన్తో దౌత్యం నెరిపేందుకు అమెరికా అధ్యక్షపీఠం ఎక్కనున్న ట్రంప్ ఆసక్తి చూపడంతో ఈ సమాచారం అంతర్జాతీయ వర్గాల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది.
ఇజ్రాయిల్ హెజ్బొల్లా యుద్ధం నేపథ్యంలో అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతోన్న వేళ ఓ కీలక పరిణామం జరిగింది. ఈ మేరకు అంతర్జాతీయ మీడియాలో కథనాలు వెలువడ్డాయి. ఐక్యరాజ్య సమితిలో టెహ్రాన్ రాయబారిగా ఉన్న అమీర్ సయీద్ ఇరవానీతో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ భేటీ అయినట్లు మీడియా కథనాలు వెలువడ్డాయి. ఓ రహస్య ప్రదేశంలో గంటకు పైగా వారి మధ్య సమావేశం జరిగినట్లు తెలుస్తోంది. ఇరు దేశాల మధ్య నెలకొన్న ఉద్రిక్తతలపై ప్రధానంగా చర్చించినట్లు సమాచారం. అయితే ఇరాన్ రాయబారి మస్క్ మధ్య చర్చలు ఫలప్రదంగా ముగిసినట్లు తెలుస్తోంది. తమపై అమెరికా విధించిన ఆంక్షలు తొలగించాలని, వాణిజ్య సంబంధాలు పునరుద్ధరించాలని ఇరాన్ రాయబారి అమీర్ సయీద్ మస్క్ను కోరినట్లు మీడియా కథనాలు పేర్కొన్నాయి. అయితే ఎలాన్ మస్క్ అమీర్ మధ్య జరిగిన భేటీని ఇరు వర్గాలు అధికారికంగా ధృవీకరించలేదు. ఈ సమావేశం నిజమని తేలితే ఇరాన్తో దౌత్య సంబంధాల పునరుద్ధరణకు ట్రంప్ ఆలోచిస్తున్నారనే దానికి ఈ భేటీ నిదర్శనం కానుంది. త్వరలో అమెరికా అధ్యక్షపీఠం అధిరోహించనున్న డొనాల్డ్ ట్రంప్ ఓవైపు ఇరాన్ సైనిక స్థావరాలపై దాడులు చేసిన ఇజ్రాయెల్కు మద్దతుగా నిలుస్తూనే మరోవైపు ఇరాన్తో దౌత్యానికి సిద్ధమని పరోక్ష సంకేతాలు పంపటం అంతర్జాతీయంగా ఆసక్తి రేకెత్తించింది. ట్రంప్ తన చివరి ఎన్నికల ప్రచార ర్యాలీలో తాను గ్రేట్ డీల్ మేకర్ని అని, కమలాతో బిగ్ డిబేట్ సందర్భంగా తాను గెలిస్తే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తానని చేసిన వ్యాఖ్యలు ఈ భేటీకి బలాన్నిస్తున్నాయి.